కళ్యాణ మహోత్సవం జరుగుతుంది కాబట్టి అందరూ కూడా చక్కగా కూర్చొని కళ్యాణ మహోత్సవాన్ని వీక్షించవలసిందిగా మనవి చేస్తున్నాం. కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం మహాగణాధిపతయే నమః. ప్రణో దేవీ సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనామవిత్రియవతూః. ఓం సర్వేభ్యో దేవతాభ్యో నమః. ఇప్పుడు కళ్యాణ మహోత్సవ సందర్భంగా ముందుగా గణపతిని, గౌరీ దేవతను పూజించుకుంటాం. గౌరీ దేవతను ఆరాధించడం వల్ల మన వివాహాల్లో కూడా గౌరీ దేవతను కూర్చోబెట్టి, అమ్మాయిని కూర్చోబెట్టి గౌరీ పూజ, గౌరీ తపస్సు అంటారు. కాబట్టి ఆ పూజ చేయడం వల్ల ఏంటంటే దంపతులు అన్యోన్యంగా ఉంటారు. అలాగే భర్త యొక్క ఆయుష్ పెరగడానికి చేసేటువంటి ప్రక్రియనే గౌరీ పూజ. అటువంటి గణపతి గౌరిని ఇప్పుడు మనం ఆరాధించుకుందాం. మనస్సులో స్మరణ చేసుకోండి. ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిస్సీదసాదనం మహాగణాధిపతయే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అభీప్సితార్థసిద్ధ్యర్థం పూజితో యః సురాసురైః సర్వవిఘ్నహరస్తస్మై శ్రీమన్మహాగణాధిపతయే నమః. నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశినే శ్రీశివసుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. మహాగణాధిపతయే నమః. సుముఖాయ నమః. ఏకదంతాయ నమః. కపిలాయ నమః. గజకర్ణికాయ నమః. లంబోదరాయ నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. ధూమ్రకేతవే నమః. ఫాలచంద్రాయ నమః. గజాననాయ నమః. హేరంభాయ నమః. స్కందపూర్వజాయ నమః. సిద్ధిబుద్ధి సమేత మహాగణాధిపతయే నమః. అమ్మవారిని ధ్యానం చేసుకోండి. గౌరీ దేవతను. గౌరీ మిమాయ సలిలాని తక్షత్యేకపదే ద్విపదే సా చతుష్పది అష్టాపది నవపది బభూషి సహస్రాక్షర పరమే వ్యోమన్ను. గౌరీ దేవతాభ్యో నమః. సాంగం సాయుధం సవాహనం సశక్తిం సపతిం సపదేతో పరివార సమేతం గౌరీమావాహయామి స్థాపయామి పూజయామి. ఇప్పుడు కళ్యాణ మహోత్సవ కార్యక్రమ సందర్భంగా ముందుగా అమ్మవారిని పూజించుకోవడం జరుగుతూ ఉంటుంది. అమ్మవారిని అనగా లక్ష్మి, ఆ యొక్క పార్వతీ దేవతను మనం ఇప్పుడు పూజించుకోవడం జరుగుతుంది. అమ్మవారికి పాద ప్రక్షాళనము, అలాగే కంకణ ధారణము, అలాగే బాసింగ ధారణము, అలాగే వేద మంత్రాలతోటి అమ్మవారిని ఆరాధించడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అందరూ కూడా ముఖ్యంగా అమ్మవారిని స్మరణ చేసుకోండి చక్కగా.